సీఎం రేవంత్ రెడ్డి సోదరుడి యొక్క కుమార్తె వివాహం జరుగుతుంది. అబ్బాయి నల్గొండ జిల్లా డాక్టర్ అంట. తిరుపతి రెడ్డి యొక్క సతీమణి సైతము నల్గొండ జిల్లాకి సంబంధించిన వాళ్ళంట. అందువల్ల ఆ ప్రాంతానికి సంబంధించి బిడ్డనిస్తున్నారు ఆ ప్రాంతానికి. నిన్న మొన్న సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఏమన్నారు అంటే, ఒక్క ఎస్ఎల్బిసి కానీ పూర్తయితే మనకి నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలు రెండింటికి ఎంతో మేలు జరుగుద్ది అన్నారు. అందులో భాగంగానో మరి ఏందో తెలియదు కానీ మొత్తానికైతే ముందైతే సీఎం కుటుంబం నుంచి నల్గొండకైతే ఆల్రెడీ వాళ్ళు అమ్మాయిని తీసుకున్నారు. తిరుపతి రెడ్డి యొక్క సతీమణి నల్గొండ జిల్లాకి చెందినవారే కాబట్టి ఇప్పుడు అక్కడి నుంచి అల్లుడిని కూడా తెచ్చుకుంటుంది యనుమల కుటుంబం. అది సంగతి.